ఆగండి ఫ్రెండ్స్, ఒక్క నిమిషం ఈ వీడియో చూసి వెళ్ళిపోండి. ఈరోజు మా వదినమ్మ చేతి బిర్యానీ చూపిస్తా, చూసేయండి. ముందుగా నూనె అండ్ చెక్క, లవంగ, ఇలాచి, నెక్స్ట్ ఉల్లిపాయలు, మిర్చి ఇవి బాగా కాగాలండి. ఇవి రెండు బాగా ఎర్రగా కాగిన తర్వాత ఏమేం కావాలో చూసేద్దాం. టమోటాలు, మసాలా, పుదీనా, కొత్తిమీర అండ్ మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసెస్. ఇది ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామండి. ఇలా పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే అందుబాటులో ఉండాలి కదా. నెక్స్ట్ మసాలా వేసేయాలి. వెల్లుల్లి పేస్ట్ అండి. మనకి బిర్యానీకి ఈ మసాలానే మెయిన్ అండి. ఇలా కలుపుతూ ఉండాలి. రైస్ అనేది నానబెట్టుకొని ఉండాలండి. మన మసాలా చూడండి ఎలా ఎర్రగా మారిందో, ఇలా మగ్గాలండి. నెక్స్ట్ మనం టమోటాలు అనేది వేసుకోవాలి. ఎందుకంటే టమాటా ఎక్కువ వేస్తారండి, టేస్ట్ బాగుంటుంది టమాటా వేస్తే. ఇది కూడా బాగా మగ్గాలి. మనం ప్లేట్ పెట్టేసి మగ్గనిద్దాం కాసేపు. నెక్స్ట్ ఇందులో ఏమేమి వేసానో చెప్తాను. సాల్ట్, కారం, చికెన్ మసాలా, గరం మసాలా, పెరుగండి. పెరుగు ఎక్కువ వేయాలి. ఇవన్నీ వేసి మిక్స్ చేశారనమాట. ఇందులో కొబ్బరి పేస్ట్ మాత్రం వేయకూడదండి. మా పాప చూడండి ఎలా ఆడుకుంటుందో వాళ్ళ అన్నతో. హాయ్ అంట. నేను వీడియో తీస్తుంటే చూసి తనే హాయ్ చెప్తుంది. టమోటా కూడా బాగా మగ్గిపోయిందండి. నెక్స్ట్ మనం చికెన్ అనేది వేసేసుకుందాం. వాటర్ అనేది రైస్కి తగ్గట్టు వేసుకోవాలండి. మనం ఏ డబ్బాతో రైస్ వేస్తామో ఆ డబ్బాతోటే వన్ అండ్ హాఫ్ వాటర్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర అండి. కొత్తిమీర కూడా ఎక్కువ వేస్తారు. నెక్స్ట్ పుదీనా అండి. పుదీనా కూడా బాగా వాటర్లో కడిగి వేసేయాలి. రెండింటిని బాగా మిక్స్ చేసి అలా వదిలేయండి. చూడండి ఎలా ఉడుకుతుందో, పొగలు వచ్చేలాగా. మన లెగ్ పీస్ చూసేయండి. క్లోజ్ చేసి మగ్గనిద్దాం. చూద్దామా ఎలా మగ్గిందో. చూడండి బాగా గుల్లగా మగ్గిందండి ముక్క అనేది. ఇలా మగ్గితే చాలు. మూడు బిగ్ సైజ్ నిమ్మకాయల్ని తీసుకొని రసం అనేది తీసి పక్కన ఉంచుకోవాలండి. ఇలా వేసేయండి. నెక్స్ట్ వాటర్ వేసేసుకుందామండి. కల్లుప్పు వాడాలండి, సాల్ట్ వాడం మేమైతే. కల్లుప్పు మనం రైస్కి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి హైలో పెట్టేసేయండి. మనకి పొంగు రావాలి. ఇలా పొంగొచ్చాక మన రైస్ అనేది, నానబెట్టిన రైస్ అనేది వేసేయాలండి. వాటర్ మొత్తం ఇలా వంచేసేయాలి. కొంచెం కూడా వాటర్ వేయకూడదండి. ఇలా ఒక ఇలా వాటర్ పోయేలా హోల్స్ ఉన్న గిన్నె నుంచి రైస్ అనేది వేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ మొత్తం వంచేసేయాలి. ఇలా కలిపేసి ఇంకా మనం మూత పెట్టేసి కాసేపు వదిలేయాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇంకా లాస్ట్లో ఫినిషింగ్ టచ్ నెయ్యి అండి. చూడండి ఎంత వేస్తున్నాము, నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది. మన బిర్యానీ రెడీ అయిపోయిందండి. ప్లేట్ పెట్టేసేయండి మరి. బిర్యానీ అండ్ ఖట్టా, దాల్చా అంటామండి, దాల్చా.
నెక్స్ట్ గోంగూర అండి, దమ్కి భాజీ అంటాం. అండ్ గడ్డ పెరుగుతో చేశారండి దహి chutney and Sprite and plates. తినేద్దామా మరి? ముందుగా చికెను పలావ్, ముందుగా గోంగూరతో రెండు ముద్దలు తినేద్దాం. మా వదిన మా అందరికీ ఒక తలా ముద్ద పెట్టిందండి. నెక్స్ట్ ఖట్టాతో రెండు ముద్దలు తినేద్దాం. చూడండి చికెన్ ఎంత బాగా ఉడికిందో, తింటారా? నెక్స్ట్ పెరుగు చట్నీతో ఫినిషింగ్ టచ్. ఇది లేకపోతే అసలు బిర్యానీ తిన్నట్టే ఉండదండి. అసలు ఈ టైప్లో చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఓన్లీ రైసే తినొచ్చండి, ఇవేం లేకుండా. మా వదిన చేతి బిర్యానీ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.